నెమలూరి భాస్కర్రావు గారి కథ చెప్పులోని రాయి. సుబ్బారావు నిక్కచ్చైన మనిషి అనుకుంటారు అందరూ. బ్రతక నేర్చిన వాడు అని కూడా ప్రతీతి. అతను ఓ చిన్న కిరాణా దుకాణపు యజమాని. కొట్టు చిన్నదే అయినా సుబ్బారావు బుర్ర పెద్దది. అతని వ్యాపార సరళి, ప్రపంచానుభవం పెద్దవి. ధనం విలువ గుర్తించిన వాడు అని కానీ, పినాసి అని కానీ రెండింటిలో ఏదైనా అనుకోవచ్చు. అతను ప్రతి పైసాను జాగ్రత్తగా కూడబెడతాడు, అలాగే ఖర్చు పెడతాడు. ఇంత పీనాసి అనుకునే సుబ్బారావు దుస్తుల విషయంలో మడత చెరగనివ్వకుండా నీట్గా ఉంటాడు. సినిమాలు చూస్తాడు, సిగరెట్లు త్రాగుతాడు. అయితే అది విపరీతంగా మాత్రం కాదు. సుబ్బారావు కథలు చదువుతాడు, కామెంటు చేస్తాడు. ఆవగింజ దగ్గర నుంచి అణువు వరకు తెలిసినట్లే ధారాళంగా మాట్లాడతాడు. ఇది అతని గురించి ఉపోద్ఘాతం. సుబ్బారావు దుకాణంలో కూర్చొని బజారున పోయే జనాన్ని తిలకిస్తున్నాడు. అతని ముందున్న చిన్న తాటాకు చాప మీద బెల్లం అచ్చు మీద ఈగలు జూయిమని వాల్తున్నాయి. సుబ్బారావుకు విసుగ్గా ఉంది, చిరాగ్గానూ ఉంది. అందుకు కారణం అంతకు ముందు గంట సేపటి నుంచి బేరగాళ్ళు ఎవరూ రాకపోవటమే. పైగా ఆ రోజు శనివారం. ఆ బజార్లో ఉన్న చాలా దుకాణాలకు ఆ రోజు సెలవు దినం. బేరం పెరగాల్సింది పోయి డల్లుగా ఉందేమి అని ఆలోచిస్తున్నాడు అతను. ఆలోచనల నుండి చటుక్కున తేరుకొని, రా వీరయ్య రా, ఏం ఈ మధ్య అసలు కనబడటం లేదు అంటూ ఆహ్వానించాడు అప్పుడే చేతి సంచితో దగ్గరికి సమీపించిన ఓ ముసలాయన్ని. ఏమి కనపడతాం బాబు, ధరలు చూడొస్తే మండిపోతున్నాయి. ఇనకటి రోజుల్లో రూపాయి సరుకులు కొంటే బండి మీద వేసుకెళ్లాల్సి వచ్చేది అంటూ అక్కడే ఉన్న జాజి చెక్కల పెట్టి మీద కూర్చుంటూ చేతిలో ఉన్న చీటీని సుబ్బారావుకు అందించి నూనె సీసాలను ప్రక్కనే ఉన్న ఉప్పు తొట్టెలో పెట్టాడు. ధరలు పెరగటం ఒకటే కారణం కాదు వీరయ్య, డబ్బు విలువ కూడా చచ్చిపోయింది. పూర్వం నువ్వు బండి కడితే స్టేషన్ నుంచి ఊళ్ళోకి బేడా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు రూపాయిన్నర ఇస్తున్నారా లేదా అంటూ పొట్లాలు కట్టడం ముగించి చీటీ మీద ధరలు వేసి కూడిక ప్రారంభించాడు సుబ్బారావు. అవునుగాని పాత చింతపండు ఉందా? అరెరే, ఇందాకనే ఓ మనుగుంటే అమ్మేశానే, కొత్త పండుంది తీసుకెళ్ళు, బంగారం లాంటి సరుకంటే నమ్ము అంటూ చింతపండు కూడా తూచి పొట్లం కట్టాడు సుబ్బారావు. మొత్తం ఎంతయింది? 5 రూపాయల 80 పైసలు. ఓ 10 పైసలు తక్కువైంది, రేపు తెచ్చిస్తాను బాబు అంటూనే డబ్బులను త్రాసుపల్లెంలో పోశాడు వీరయ్య. చూడు వీరయ్య, ఓ మాట చెప్తాను, ఏమనుకోకు. వెదవది 10 పైసలు 5 పైసలు అప్పు పెడితే నీకు గుర్తుండదు, నాకు గుర్తుండదు. 10 మంది 10 పదులు అప్పు పెడితే నాకు రూపాయి నష్టం. ఇంత ఏడిస్తే నాకొచ్చే లాభం రూపాయికి 5 పైసలు. ఇంత ఇచ్చిన వాడిని 10 పైసలు ఉంటే అప్పు పెడతానా? లేవు బాబు, రేపు ప్రొద్దున్నే తెచ్చి ఇస్తానుగా అన్నాడు వీరయ్య. వ్యాపారం అన్నాక వ్యాపారమే వీరయ్య, ఇంత బాధెందుకు చెప్పు. ఓ 10 పైసల సరుకులు తగ్గించి తీసుకుంటే నీకు ఇబ్బంది లేదు, నాకు లేదు అంటూనే పొట్లం ఊడదీసి ఓ గుప్పెడు మిరపకాయలు తన ప్రక్కనే ఉన్న డబ్బాలో పోసుకున్నాడు సుబ్బారావు. వీరయ్య మాట్లాడకుండా సరుకులు సంచిలో సర్దుకోసాగాడు.
పాపం పెద్దవాడివైపోయావు వీరయ్య అని ఇంకా ఏదో అనబోతున్నాడు సుబ్బారావు. వీరయ్య సంచితో సహా వెళ్ళిపోయాడు. వెధవలు, ప్రతివాడికి ఇదొకటి అలవాటైపోయింది. 10 పైసలో 5 అప్పు పెట్టడం, అడక్కపోతే ఎగ్గొట్టడం కసిగా అనుకున్నాడు సుబ్బారావు. ఆ మర్నాడు ఆదివారం సుబ్బారావు దుకాణానికి సెలవు. మధ్యాహ్నం భోజనం చేసి ఇస్త్రీ గుడ్డలు వేసుకొని ఏదో పర్మిట్ విషయం తహసీల్దార్ గారితో మాట్లాడేందుకు బయలుదేరాడు సుబ్బారావు. వేసవి కాలపు మండుటెండ చిటపటలాడుతున్నది. హుషారుగా సిగరెట్ ముట్టించి నడక సాగించాడు సుబ్బారావు. తహసీల్దార్ గారిల్లు 4 ఫర్లాంగుల దూరాన ఉంది. నడుస్తున్న సుబ్బారావు హఠాత్తుగా ఆగిపోయి కాళ్ల కేసి చూసుకున్నాడు. ఎడమకాలి చెప్పు ఉంగటం తెగిపోయి ఓ మూలకు వ్రేలాడుతూ కనిపించింది. సుబ్బారావు హుషారంతా నీరు కారిపోయింది. కాలితోనే చెప్పును ఈడ్చుకుంటూ తీసుకువెళ్లి రోడ్డు ప్రక్కన చింత చెట్టు క్రింద కూర్చున్న చెప్పులు కుట్టే అతని ముందు పడవేశాడు. 10 పైసలవుతుంది బాబు, తెగిపోయిన సుబ్బారావు చెప్పును చేతిలోకి తీసుకుంటూ అన్నాడు అతను. సరే కానీ అన్నాడు సుబ్బారావు. అతను పని ప్రారంభించాడు. చెప్పులేని ఎడంకాలు భూమి మీద వేడిగా కాలుతున్నది. సుబ్బారావు విసుగ్గా ఫీల్ అయ్యాడు. కాసేపటికి తొడుక్కోండి బాబు అంటూ చెప్పును కాలి ముందు పెట్టాడు అతను. సుబ్బారావు చెప్పు తొడుక్కుంటూనే ప్యాంటు జేబులో పర్సు కోసం చెయ్యి పెట్టి ఆశ్చర్యపోయాడు. పర్సు లేదు. అప్పుడు కానీ గుర్తుకు రాలేదు అతనికి. మనీ పర్స్ తన ఇంటి దగ్గర విడిచేసిన ప్యాంటు జేబులో ఉన్నట్లు బిక్కచచ్చిపోయాడు సుబ్బారావు. సిగ్గుపడుతూనే జరిగిన సంగతంతా చెప్పాడు అతనికి. సాయంకాలం తీసుకువచ్చి ఇస్తానన్నాడు 10 పైసలు. పోన్లేండి బాబు, పొరపాట్లు అందరికీ జరుగుతాయి, సాయంకాలమే ఇవ్వండి, పర్వాలేదు అన్నాడు అతను తిరిగి తన పనిలో లీనమైపోతూ. రోడ్డు మీద తిరిగి నడక ప్రారంభించిన సుబ్బారావు ఎదురుగా వస్తున్న వీరయ్యను చూసి తల వంచుకున్నాడు. చెప్పులు కుట్టే అతను తను పెట్టిన బాకీకి ఒప్పుకోకపోతే బాగుండును అనిపించింది సుబ్బారావుకు. రాయి లేకున్నా చెప్పులో రాయి దూరినట్టే అయింది అతనికి.